ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి కానుకగా మనకు చంద్రన్న కిట్ ఇవ్వబోతున్నారు. చాలామంది సోషల్ మీడియాలో 1500, 2500 అని చెప్తూ ఉన్నారు ఇస్తారని సంక్రాంతి కానుకగా. వాటిలో వాస్తవం ఎంత ఉంది, అదేవిధంగా చంద్రన్న కానుక కిట్ ఉందా, వాటిలో ఎటువంటి సరుకులు ఇవ్వబోతున్నారు అంటే రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా చంద్రన్న కిట్ ఇస్తున్నారా అని చెప్తున్నారు. మరి ఆ కిట్ ఏముంటుంది, సోషల్ మీడియాలో వస్తున్న ఇన్ఫర్మేషన్ ఎంతవరకు కరెక్టు, ఆ కిట్లో ఏమేమి ఉన్నాయో లేదో అనేది ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2026 సంక్రాంతి పండుగ సందర్భంగా రేషన్ కార్డు ఉన్న బీపీఎల్ అంటే బిలో పోవర్టీ లైన్కి ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి, అంటే పేదవాళ్ళు ఉంటారు కదా, రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా చంద్రన్న కిట్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఈ చంద్రన్న కిట్టు యథావిధిగా రేషన్ డీలర్ షాప్ నుంచి మనకు 1వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు ఏ విధంగా ప్రతి నెల పంపిణీ చేస్తారో రేషన్ను, అదేవిధంగా సంక్రాంతి కానుక కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కిట్నైతే జనవరి 1 నుంచి ఇస్తారని అర్థం అన్నమాట. డీలర్ షాప్లో మీకు ఈ యొక్క తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్లకు మొత్తం అయితే మనకి 1,43,00,000 మంది బీపీఎల్ అంటే బిలో పోవర్టీ లైన్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి మనకు ప్రత్యేకంగా ఈ కిట్ అనేది ఉంటుంది. సాధారణంగా ఈ కిట్లో 6 రకాల సరుకులు ఉంటాయి. ప్రతి సంవత్సరం కూడా ఇచ్చే వాటికి సంబంధించే స్పెషల్గా ఏముందో కూడా చూద్దాము. ఈ నిత్యావసర వస్తువులు ఏముంటాయో అంటే మనం నిత్యం యూజ్ చేసుకునే రెగ్యులర్గా వాడుకునేవి. కందిపప్పు అర కేజీ ఇస్తారు, శనగపప్పు అర కేజీ ఇస్తారు, పామాయిల్ హాఫ్ లీటర్ ఇస్తారు, అలానే బెల్లం అర కేజీ ఇవ్వటం జరుగుతుంది. అలానే గోధుమ పిండి అంటే ఆట అంటారు కదా, కేజీ ఇస్తారు. ఈ గోధుమ పిండి కూడా మనకు ఫ్రీగా ఇస్తారని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉంది. మనకి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వాళ్ళ దగ్గర నుంచి అయితే మనకు సర్క్యులర్ అయితే రావాలి. గోధుమ పిండి వచ్చేసి మనకు బయట చాలా రేటు ఉంటుంది కదా, ఇక్కడ మనకి 20 రూపాయలకే ఇవ్వాలని కూడా నిర్ణయించినట్లు తెలుస్తుంది. అలానే నెయ్యి 100 గ్రాములు ఇలా అయితే పంపిణీ చేయడానికి మనకి అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. జనవరి మొదటి వారం నుంచి పండుగ రోజులు మొదలవుతాయి కదా మనకి, జనవరి 2 నుంచి 16 వరకు కూడా ఈ యొక్క మనకి సరుకులు అయితే పంపిణీ చేయాలని కూడా ఇన్ఫర్మేషన్ ఉంది.
రెగ్యులర్గా ఇచ్చే సరుకులతో పాటు ఇవి కూడా ఉంటాయి. సబ్సిడీకి సంబంధించి కూడా చూద్దాము. ఏదైతే సబ్సిడీ ఉన్నాయో గోధుమ పిండి జనవరి 1, 2026 నుండి రేషన్ షాపులు ఉంటాయి కదా, రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్లకు కేజీ 20 రూపాయలకే, కొన్ని చోట్లయితే 16 రూపాయలని చెప్తున్నారు. అది ఒకసారి మనకి ఖచ్చితంగా సర్క్యులర్ అనేది రావాలి. సర్క్యులర్ లేకుండా మనం నిర్ధారించుకోలేము. దాదాపుగా 16 నుంచి 26 రూపాయలు ఉండవచ్చు, 26 రూపాయల లోపే ఉంటుంది. ఈజీగా అయితే మనకు అర్థమైపోతుంది. గోధుమ పిండి 20 రూపాయలకే పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అది కూడా సబ్సిడీ రూపంలో. ఏదైనా మనకి 60 రూపాయలు ఉంటుంది కదా బయట, 20 రూపాయలు వస్తుందంటే మిగతా 40 రూపాయలు సబ్సిడీ కింద రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. నిజానికి దాని కాస్ట్ వచ్చేసి 60 రూపాయలైనా బీపీఎల్ వాళ్ళు అంటే బిలో పోవర్టీ లైన్ వాళ్ళు రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకి 20 రూపాయలకి ఇచ్చిన ప్రభుత్వము 60 రూపాయలు పడుతుంది ప్రభుత్వానికైతే. మిగతా 40 రూపాయలు కూడా సబ్సిడీ కట్టాల్సి వస్తుంది ప్రభుత్వం. అలాగే సిరిధాన్యాలు కొన్ని జిల్లాల్లో అంటే ఉదాహరణకు నెల్లూరు లాంటి జిల్లాల్లో బియ్యానికి బదులుగా అదనంగా 3 కేజీలు అంటే 3 కేజీలు జొన్నలు పంపిణీ చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. అంటే సిరిధాన్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని రాష్ట్రం మొత్తం కాకుండా కొన్ని ప్రత్యేకమైన జిల్లాలు, ఉదాహరణకు నెల్లూరు లాంటి జిల్లాల్లో మనకు ఈ బియ్యం ఏదైతే ఇస్తున్నారో బియ్యానికి బదులుగా మనకి 25 కేజీలు బియ్యం ఇస్తున్నారనుకోండి, దానిలో 3 కేజీలు బియ్యం బదులుగా అదనంగా మనకి ఏంటంటే దాని బదులు 3 కేజీల జొన్నలు పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్లు మనకు. అలానే రాగులు, పంచదార కూడా ఇస్తున్నారు. రాగులు పంచదార విషయానికి వస్తే రాగులు మనకి సబ్సిడీ రూపమే అనమాట. అది కూడా మనకి సబ్సిడీగానే ఇవ్వబోతున్నారు. సబ్సిడీగా పంచదార కూడా పంపిణీ చేసే అవకాశం ఉంది. మనకి సబ్సిడీ అనేది గోధుమ పిండి మనకు కావచ్చు, సిరిధాన్యాలు కావచ్చు, రాగులు, పంచదార కావచ్చు, ఇవన్నీ కూడా సబ్సిడీ రూపంలో వచ్చే అవకాశం ఉంది. సబ్సిడీ అంటే గవర్నమెంట్ మనకి అనేది తక్కువ ధరకే నిత్యావసర సరుకులు ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వాళ్లకు అందించాలనే ఉద్దేశంతో, అలాగే కొత్త రేషన్ కార్డు కలిగిన వాళ్లకు పెన్షన్లు అంటే పెన్షన్లు అందరికీ ఇస్తారని చెప్పట్లేదు, కొన్ని ప్రత్యేక కేటగిరీల గురించి చెప్పుకున్నాము. ఆల్రెడీ మనకు సంక్రాంతి కానుకగా అని చెప్పకూడదు, కానీ మనకు ఉదాహరణకి 200 పెన్షన్లు ఉన్నాయి జిల్లాకి. ఆ జిల్లా మంత్రి ఇన్ఛార్జ్ అలానే ఎవరైతే కలెక్టర్ ఉంటారో వీరిద్దరు సమన్వయంతో ఎవరైతే అత్యవసరంగా ఉందో పెన్షన్ వాళ్లకు అంటే దీర్ఘకాలిక వ్యాధులకు సంబంధించి కిడ్నీ పేషెంట్స్ కానీ, అలానే క్యాన్సర్ పేషెంట్స్, అదేవిధంగా దివ్యాంగులు, ఈ 3 కేటగిరీలకు కూడా ఈ యొక్క పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మనకి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు.
ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందంటే సంక్రాంతి తర్వాత అని చెప్పి చెప్తున్నారు. ఇది ఎప్పటి నుంచో చెప్తున్నారు, ఆల్రెడీ సంక్రాంతి నుంచి అని మనకి సర్క్యులర్ రూపంలో ఇస్తారు. దీర్ఘకాలిక వ్యాధులు, క్యాన్సర్ పేషెంట్లు, దివ్యాంగులు వీళ్ళకి మాత్రమే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అన్నా క్యాంటీన్లు. మనకి ఈ యొక్క అక్షయ పాత్ర ద్వారా మనకి 5 రూపాయలకే టిఫిన్ కావచ్చు, భోజనం కావచ్చు, మధ్యాహ్నం భోజనం కావచ్చు, సాయంత్రం భోజనం కావచ్చు, వీటికి సంబంధించి మనం చూడొచ్చు. అలానే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అదనంగా అంటే మనకి ఉచిత బస్సు ప్రయాణం అంటే ఎక్కువ మంది మనకి చాలా బస్సులు ఏర్పాటు చేయాల్సి వస్తుంది. ఆ ఉచిత బస్సులు కూడా మనకి అన్నీ కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారనమాట. గవర్నమెంట్ అనేది కీలక నిర్ణయం తీసుకోవటం జరిగింది. మనకి ఈ విధంగా మనకి ముఖ్యంగా ఏంటంటే ముఖ్య కారణం అసలు సంక్రాంతికి ఇట్లా ఏవైతే ఉన్నాయో మనం చెప్పినట్లుగా 6 రకాల సరుకులు మాత్రమే ఉంటాయి. ఇక్కడ ఈ 1500 రూపాయలు కానీ 2500 కానీ కావచ్చు, ఇలా మీకు సంక్రాంతి కానుకగా ఇస్తారనేది మాత్రం జరగదు. దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంటే తెలుస్తుంది, కానీ ఇప్పటి వరకు ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సంక్రాంతి కానుక నుండి ప్రతి సంవత్సరం అనేది ఇచ్చేది మనకి. ఈ యొక్క సోషల్ మీడియాలో వస్తున్న ఇన్ఫర్మేషన్ ఉంది చూడండి, అదైతే కరెక్ట్ అయితే కాదు. మేబీ అయితే మనకి ఈ పాటికే తెలిసేది. మనకి ఈ యొక్క సంక్రాంతి కానుకలు ఏంటంటే మనకి కొత్త పెన్షన్లు అంటే చెప్పాను కదా కొన్ని కేటగిరీల వాళ్ళకు, అలానే అన్న క్యాంటీన్లు, అలానే ఉచిత బస్సు అంటే బస్సులు పెంచటం కానీ, అలానే కొంతమందికి ఈ పెన్షన్లు ఇవ్వటం, ఇలాంటివి కిట్టు, 6 రకాల సరుకులు, సిరిధాన్యాలు, గోధుమలు ఇవి సబ్సిడీ కింద ఇవ్వటం, ఇవన్నీ కూడా ఇస్తారని ఖచ్చితంగా అయితే తెలుసు. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు 70 కొత్తగా ఓపెన్ చేస్తామన్నారు. వాటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా ఇవన్నీ ఖచ్చితంగా జరిగేవి. అందుకే మన ఛానల్ ద్వారా తెలియజేశాను. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.